ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గౌరీ శివవాయువరాయ అంజనికేసరి సుతాయ చ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. రామదూతాయ నమః. అందరికీ నమస్కారం. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు చాలా విశేషమైనటువంటి ఒక పండగ, హనుమంతుడి యొక్క జన్మదినోత్సవం. వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఆంజనేయుల వారు. ఈ ఆంజనేయుల వారు శివస్వరూపం. అందుకే మన కిందాక శ్లోకంలో శివపార్వతి వరంలో పుట్టిన వాళ్ళని అర్థం చెప్తున్నారు. అంటే వాళ్ళ అంశలో పుట్టినవాడు, అంటే సాక్షాత్తుగా పరమేశ్వర స్వరూపం. రాముల వారికి సహాయకారికగా ఉంటూ మానవ రూపంలో, వానర రూపంలో మానవుడికి సహాయం చేయడానికి వచ్చినటువంటి శక్తి సమన్వితుడు హనుమంతుడు. హనుమ శివ ప్రమాణంగా చెప్పబడింది, అంటే శివ అంశలో పుట్టినటువంటి వాళ్ళుగా చెప్పబడింది. కాబట్టి అటువంటి రామదూతుడైనటువంటి హనుమంతుడికి మనం ఆ రోజున ఏ చిన్ని పూజా కార్యక్రమం చేసినా తప్పకుండా మనకి అనుకూలవంతమైన శుభయోగాలు కలుగుతాయి. ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం రోజున ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండి ఇవాళ పూర్వాభాద్ర నక్షత్రం వచ్చింది. కానీ శనివారమే జరిగింది. వాళ్ళ వైశాఖ మాసంలో శనివారం ప్రతిసారి రాదండి. దశమి రోజున శనివారం వచ్చే అవకాశం ఏం లేదు. కానీ ఈరోజు విశేషంగా మందవాసరం కూడా, అంటే శనివారం కూడా అయింది. ఉత్తరాభాద్ర నక్షత్రం అయిపోయి పూర్వాభాద్ర నక్షత్రం వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి రోజున మనము హనుమంతుడి వారికి సేవ చేసినట్టయితే, ఆ స్వామి ఆరాధన చేసినట్టయితే తప్పకుండా మనకి విశేషమైన ఆర్థికాభివృద్ధి, ఆత్మస్థైర్యము, విద్యాబుద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి హనుమంతుల వారు వ్యాకరణ పండితుడు, నవవ్యాకరణ పండితుడు ఆయన. అటువంటి మహానుభావుణ్ణి మనం స్మరణ చేస్తేనే, హనుమా అంటే చాలు, ఆపదలు దూరం అవుతాయి. రామనామం చేస్తున్న చోట కూడా హనుమంతుడు ఉంటారు. అందుకే ఈరోజు మనము సీతారాముల వారిని పూజించడంతో పాటుగా హనుమంతుడి సేవించుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి పాండిత్యం మన సొంతం కాదా? ఒక మంచి మాట, ధైర్యంతో కూడిన ఒక కార్యజయం, అలాగే ఎక్కడైనా సరే విజయాన్ని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈరోజు మనకు ఉంటుంది. మరి ఈ రోజున మనము ముఖ్యంగా ఉత్తరాభాద్ర పూర్వాభాద్ర నక్షత్రాల వారు, అంటే మీనరాశి వారు తప్పకుండా మీరు ఈ రోజున పూజలు ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా మీనరాశి వారికి, కుంభరాశి వారికి తప్పకుండా ఈ రోజున మనం చేయవలసినటువంటి పూజలు అనేకం ఉన్నాయి. ఈ యొక్క సమయంలో శనీశ్వరుడి యొక్క ప్రభావంతో ఉన్నటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. అందులో కర్కాటక రాశి కూడా ఒకటై ఉంది, వృశ్చిక రాశి వారికి కూడా ఒకటై ఉంది. కర్కాటక, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల వారు ఈ ఐదు రాశుల వారు కనుక ఈ రామనామ జపం, హనుమత్ వ్రతం చేసినట్టయితే శక్తి మనం పొందుకునే అవకాశం, యుక్తిని పొందుకునే అవకాశం, వాక్చాతుర్యాన్ని పొందుకునే అవకాశం, స్థిరమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి పొందుకోవచ్చు. ఎందుకంటే ఇందాక అనుకున్నాం మనం ఆయన శివస్వరూపమని. శివుడిని అనుగ్రహించ అంటే శివుడు కనుక అనుగ్రహిస్తే కుబేరుడు మన ఇంట్లోనే ఉంటాడు. అయితే మీనరాశి వారికి, మకర కుంభరాశుల వారికి కాస్త శత్రు యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది, శత్రువుల బెడద ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ మకర కుంభ మీన రాశుల వారు శత్రుపీడా పరిహారం కొరకు, శత్రు సంహరణ కొరకు, శత్రు వశీకరణ కొరకు మనం తప్పకుండా పూజలు పునస్కారాలు చేసుకోవాలి. ఈ మూడు రాశుల వారు ఈ స్వామివారికి సింధూర పూజ చేయండి. అంటే సింధూరాన్ని స్వామివారికి అలంకరింపజేసే పూజ ఉంటుంది, సింధూర పూజ చేయండి. అలాగే ఈ సింధూర పూజ తర్వాత మనకి నాగవల్లి దళ పూజ ఉంటుంది, అంటే తమలపాకుల పూజ, శత తమలపాకుల పూజ కానీ, అంటే శతనాగవల్లి పూజ కానీ, సహస్ర నాగవల్లి పూజ కానీ, మీకే తోస్తే అది. లేదా ఒక ఇరవై ఒక్క తమలపాకులు తీసుకెళ్లి స్వామివారి దగ్గర పెట్టి ద్వాదశ నామాలు చెప్పుకోండి. హనుమానంజనా సూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమణ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్ప ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాముని స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషత తస్య మృత్యు భయన్నాస్తి సర్వత్రా విజయీ భవేత్. ప్రయాణంలో కూడా చెప్పుకునే మంత్రాలు. విదేశాలకు వెళ్తున్నవారు తప్పకుండా ఈరోజు స్వామివారి ఆరాధన చేయండి. రేపు మీరు జూన్ మాసంలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున హనుమంతుల వారి పూజ ఎంత బాగా చేసుకుంటే విదేశాలలో మీరు తప్పక కార్యజయాన్ని పొందుకుంటారు. ఎందుకంటే మన హనుమంతుల వారు అనేకమైన అబ్రాడ్ ప్రయాణాలు, మనకి సముద్రాన్ని లంఘించేశాడు ఆయన, అక్కడ విజయాన్ని ప్రాప్తించుకొని వచ్చాడు. కాబట్టి మనం కూడా విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన విజయాన్ని పొందుకోవచ్చు. కాబట్టి విదేశాల్లో విద్య కొరకు కానీ, విదేశాల్లో ఉద్యోగం కొరకు కానీ, విదేశాల్లో వ్యాపార నిమిత్తమై వెళ్ళి వస్తున్న వారు కూడా ఈ హనుమత్ వ్రతాన్ని, హనుమంతుని పూజన చేసిన వారికి విజయం ప్రాప్తించుకోవడం ఖాయం. ఇలా మకర కుంభ మీన రాశుల వారు సింధూర పూజ, నాగదళ పూజ. అలాగే కర్కాటక రాశి వారు తప్పకుండా స్వామివారికి మినప వడలతో, అంటే మినప పిండితో మనం వడలు చేస్తాం, ఆ మినప వడలతో మాల తయారు చేసి స్వామివారికి పూలదండలాగా మాలని, అంటే వడమాల పూజ అంటారు దాన్ని, అది కూడా మీరు కర్కాటక రాశి వారు చేసినట్టయితే తప్పకుండా మీకు ఆరోగ్యప్రదమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. తప్పకుండా మంచి ఆరోగ్యం ప్రాప్తించిన అవకాశం. పోగొట్టుకున్నటువంటి ధనాన్ని కానీ, వస్తువును కానీ, బ్యాక్లాగ్స్ లాంటి విద్యలో ఏమైనా ఇబ్బందులు ఉన్న వారు కూడా ఈ మాసంలో జరగబోయే పరీక్షలకి మీరు కనుక ఈ హనుమంతుని ఆరాధన చేసిన, హనుమంతుని అష్టోత్తరం చదివిన, hanuman chalisa పారాయణం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధన నష్టం, గౌరవ భంగం, ఆయాసం. ఆయాసం అంటే ఏంటి? ఏ పని చేసినా అలసిపోవడం, ఇలాంటివి అష్టమ అర్ధాష్టమించినటువంటి వృశ్చిక రాశి వారు కూడా కొంత ప్రభావం ఉంది. కనుక ఈ రాశి వారు తప్పకుండా స్వామి వారికి ఖచ్చితంగా చేయాల్సింది నాగదళ పూజ, అంటే నాగవల్లి దళ పూజ అంటారు, అంటే తమలపాకుల పూజ. అలాగే స్వామి వారికి మనకి నివేదన వడపప్పు పానకం, మిరియాల సంబంధించినటువంటి పానకం తయారు చేసి ఆ బెల్లము నీళ్ళని యాలకులు కాసిన వేసి మిరియాల కషాయం, మిరియాల పొడి అందులో వేసి స్వామివారికి నివేదన చేస్తే విశేషమైనటువంటి అనుగ్రహం. అలాగే స్వామివారికి ఈ దద్యోదనం కానీ, అంటే దద్యోదనం అంటే పెరుగన్నం, ఈ రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారు కనుక స్వామివారికి నివేదన చేస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి ఈ ఆకస్మిక ధన నష్టాన్ని నివారించడం, ధన ప్రాప్తిని కలిగించడం, షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని కలిగించే అవకాశం, అనారోగ్య సూచనల్ని నాశనం చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించగలిగే అవకాశం ఉంటుంది. అలాగే మిగిలిన రాశి వారు కూడా మేషము, వృషభం, మిథునం, అలాగే సింహం, తర్వాత కన్య, తులారాశి వారు కానివ్వండి, ధనుసు రాశి వారు కానీ కూడా మీరు తప్పకుండా ఈ రోజున hanuman chalisa పారాయణం చేసుకోవడం మంచిది. తప్పకుండా ఈ నక్షత్రం రోజున అంటే పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాల వారు ఖచ్చితంగా స్వామివారికి పూజల్లో పాలు పంచుకోండి. రథోత్సవం చేయండి. రథం కదులుతున్నప్పుడు స్వామివారి రథసేవ చేయండి. అక్కడ స్వామివారి దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రం చేయండి. ఆ స్వామివారి దేవాలయ ప్రాంగణ శుభ్రం చేస్తున్నప్పుడల్లా రామనామ స్మరణ చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వెంటనే మీకు హనుమంతుడు ఆవాహనమైపోతాడు. కాబట్టి రామనామ స్మరణతోనే ఆయన సంతుష్టుడవుతాడు. కాబట్టి ఈ దేవాలయాన్ని శుభ్రం చేస్తున్న సమయంలో అక్కడ స్వామివారికి పల్లకి సేవ కానీ, రథ సేవ కానీ, ఊరేగింపు సేవ కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు స్వామివారికి ఇటువంటి సేవలు చేస్తే తప్పకుండా ఈ రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మిగిలిన పన్నెండు రాశి అంటే ఈ ఐదు రాశుల వారు కాకుండా మిగిలిన ఏడు రాశుల వారికి కూడా hanuman chalisa పారాయణం చేసిన విశేషంగా ఈ రోజున మనకి స్వామివారికి ప్రీతి అయినటువంటివి రెండు ఫలాలు, ఒకటి ఖర్జూర ఫలం, ఒకటి స్వామివారికి రంభాఫలం అంటే అరటిపళ్ళు. ఈ రెండు కూడా స్వామివారికి నివేదన చేసినట్టయితే విశేషము. ఆ అరటిపళ్ళని స్వామివారికి నివేదన చేసి అందరికీ అరటిపళ్ళు ప్రసాదంగా ఇవ్వండి, చాలా మంచిది. అలాగే ఖర్జూర పళ్ళు కూడా స్వామివారికి నివేదన చేసి ఇచ్చినట్టయితే చాలా మంచి అనుకూలతని, హనుమంతుడి యొక్క ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ధనకనక వస్తువాహన ఐశ్వర్య ప్రాప్తి పొందుకో. విద్యార్థిని విద్యార్థులు, విదేశాలు ఉన్నవారు, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టాలనుకున్నవారు తప్పకుండా ఈ రోజున మనం ఈ స్వామివారి సేవలో పాల్గొంటే మన జన్మజాతకంలో దోషాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైన ఫలితాన్ని కలిగిస్తాడు. ఇదే మనకున్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రభావం, అనుకూలత. ఇక్కడేమి నేనేమి లక్షల కొద్ది ధనం పెట్టుబడి పెట్టమని చెప్పలేదు. కేవలం స్వామివారి నివేదన, ఒక పది పళ్ళు పెట్టండి, పది ఆకులు పెట్టండి, కాస్త సింధూరం ఇవ్వండి, స్వామివారి అష్టోత్తరం చదవండి, అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటిది hanuman chalisa పారాయణం చేయండి. తప్పకుండా మీకు స్వామివారి అనుగ్రహం చేత మనకు అనుకున్నటువంటి కార్యసిద్ధి, శత్రునాశనం, బుద్ధి బలాన్ని, యశోధైర్యాన్ని, మనోనిగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ తప్పకుండా ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి శుభదినం రోజున మీరందరూ కూడా స్వామివారి సేవలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.